Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తా, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉన్న తనను గెలిపిస్తే నిడదవోలు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు హామీ ఇచ్చారు. ఉండ్రాజవరం మండలంలోని చివటం, చిలకపాడు గ్రామాల్లో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జగనన్న మంజూరు చేసిన సంక్షేమ పథకాలు, వాటిని పారదర్శకంగా లబ్ధిదారులు అందించిన విధానాన్ని ఆయన ప్రజలకు వివరించారు. మహిళలు, వృద్ధులను శ్రీనివాస్ నాయుడు ఆప్యాయంగా పలకరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రస్తుత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున అధిక టికెట్లు బీసీ సామాజిక వర్గానికి కేటాయించి వారికి ప్రాధాన్యం ఇచ్చారన్నారు. బీసీలంతా వైఎస్ఆర్సీపీకి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచారంలో మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కొటారు సత్యనారాయణ, సర్పంచ్ తిరుమల వెంకట సూర్యకుమారి, ఎంపీటీసీ సభ్యురాలు తిరుమల నాగపార్వతి, పార్టీ మండల యూత్ అధ్యక్షుడు గంటెన లక్ష్మీ గణపతి, కోలా గణపతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోపలికి వెళ్ళి రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఫస్ట్ ఓటు ఎంపీది, సెకండ్ ఓటు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అంటే జగన్ ఓటు అమ్మా. రెండు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకున్నాం. ఏం చెప్పాలమ్మా? కనిపించమ్మా రూటు. ఏమ్మా మరి ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఎంపీ, ఎమ్మెల్యే అన్ని కూడా రెండు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి జగన్ గారిని గెలిపించమని మీ మద్దతుగా మీ ఆశీర్వాదాలు, మీ దీవెన కోసం ఇక్కడికి వచ్చామమ్మా. మరి ఈ రోజు జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటే మనం ప్రతి సంక్షేమ పథకం కొనసాగుద్ది, వాలంటీర్ సచివాలయం వ్యవస్థ కొనసాగుద్ది. మరి చక్కగా ఆరోగ్యశ్రీ పథకం పెద్ద ఎత్తున మెరుగ్గా చేసి జగన్ గారు కొనసాగిస్తున్నారు ఈ రోజు. అదేవిధంగా ఇంకా కూడా మన ఊళ్ళో ఎవరికైనా ఇళ్ల స్థలాలు పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగిందమ్మా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు. పద్నాలుగు సంవత్సరాల్లో ఎక్కడ కూడా రాష్ట్రంలో ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేదమ్మా, ఒక్క ఇళ్ల స్థలం ఇవ్వలేదు, ఒక సెంటు భూమి ఎవరికి ఇవ్వలేదు. ఈరోజు జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక ముప్పై లక్షల రూపాయలు ముప్పై లక్షలు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందమ్మా. ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా సాధ్యపడి అంటే జగన్ గారి పరిపాలనలో ప్రజలకి సేవ జరగాలి, ప్రజలకి లబ్ధి చెయ్యాలి అన్న ఉద్దేశంతో చేశారు.